హలో అండి, ఏంటి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారా? మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. స్కూల్ అడ్మిషన్ గురించి కొంచెం స్కూల్కి వెళ్ళాల్సి వచ్చిందండి. అందు గురించి వచ్చి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి రిటర్న్ అవుతున్నాను అనమాట. ఇంకా 10 డేస్ ఉన్నాయి కదా హాలిడేస్. హాలిడేస్ కూడా మాకైతే పెంచారండి. మీకు ఏమైనా పెంచారా లేదా మీ పిల్లలకి కామెంట్ చేయండి. మా వైపు అయితే ఎండలు ఫుల్గా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా వెదర్ అయితే వేడిగా ఉంది. మొన్నటి దాకా వర్షాలు, ఇప్పుడు చూస్తే ఎండలు, ఏంటో అబ్బబ్బా అనిపిస్తుంది అనమాట ఈ వాతావరణం. అలానే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను కదండి, మా ఇంటికి. అప్పుడు మలబరీకి మంచిగా పూత వచ్చి కాయలన్నీ ముగ్గి ఉన్నాయన్నమాట. మా అత్తయ్య చెప్పారు కదా అని చెట్టు వైపు లుక్ వేసేసి మంచిగా కాయలన్నీ కోసేసాను అనమాట. ఇంతకీ మలబరీలు ఇంట్లో మీరు ఎప్పుడైనా పెంచారా? ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు పెంచితే కాయలు ఎప్పుడైనా టేస్ట్ చేసారా? కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ 2-3 కాయలు మట్టుకే కోసేదాన్ని. ఈసారి చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట.